అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. కొందరు మెసేజ్ చేస్తున్నారు, ఏంటక్క ఈ మధ్య వీడియోలో పెట్టట్లేదు, ఏమైంది ఏంటి అని. ఏం లేదండి, మా మేనత్త వాళ్ళ ఊర్లో దస్తగిరి స్వామి పండగ జరుగుతుంటే అక్కడికి వెళ్ళాను, సో పెట్టలేకపోయాను. మా అత్త వాళ్ళ ఊరు జే కొట్టాలపల్లి అండి. ఇది ఆళ్లగడ్డకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఊర్లో కొత్తది దస్తగిరి స్వామి దర్గా కట్టించి ఊరంతా పండగ చేశారు. అందులో భాగంగా మా అత్త వాళ్ళు కూడా స్వామికి కందూరి చేశారండి, బంధువులంతా పిలుచుకొని. కాబట్టి నేను కూడా వెళ్ళాను, అందుకే వీడియోలు పెట్టలేకపోయా. ఈ పండుగని హిందూ ముస్లిం అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ చాలా ఘనంగా జరుపుకున్నారండి. ముందుగా స్వామివారికి పొట్టేల్ని కానీ మేకపోతుని కానీ బలి ఇచ్చి వాటిని వండి తరువాత ముజావర్ని పిలిపించుకొని జెండాలు అలాగే మనం వండిన పదార్థాలు పెట్టి నమాజు చేపించుకుంటున్నారు. ఇలా కందూరి చేసే ప్రతి ఇంటికి ముజావరి వచ్చి నమాజ్ చేసేస్తారు. నమాజ్ చేశాక ఆ జెండాలని ఒక చోట పైన ఎవరు తగలని ప్లేస్లో కట్టి పెట్టేస్తారండి. ఇలా అందరిళ్ళలో నమాజ్ చేయడం అయిపోయాక మేళతాళాలతో ఆ వీధి వీధంతా ఒకేసారి దర్గాకెళ్ళి జెండాలను చెట్టెక్కించి వస్తారు. ఎవరు మొక్కుబడి వాళ్ళదండి. కొందరు జెండాలు తీసుకెళ్తున్నారు, కొందరు బాసికాలు తీసుకెళ్తున్నారు, కొందరు చక్కెర పంచుతున్నారు, కొందరు మలీదా తీసుకెళ్తున్నారు. ఇలా ఎవరికి తోచింది వాళ్ళు చేస్తున్నారు. జెండాలకి పూజ చేసేటప్పుడు గంధం వాడతారు కదా, ఆ గంధం మా అక్క అందరికీ తెచ్చి పట్టిస్తుంది. ఈ బుడ్డోడు చూడండి, మా వదిన మనవడండి. సెల్లులో పాటలు పెట్టుకొని చూస్తూ డ్యాన్స్ వేస్తూ అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నాడు, తగ్గేదేలే అంటూ. ఇంట్లో నమాజ్ చేసేది అయిపోయాక మేము దర్గా దగ్గరికి వెళ్ళి చక్కెర పంచేసి వచ్చామండి. నైట్ జెండాలతో పాటు వెళ్దాము అనుకుంటే ఎక్కువ రష్ ఉంటుంది అని చెప్పి మేము ముందే వెళ్ళాము. జెండాలు ఫస్ట్ లైన్ అయిపోయేసరికి సెకండ్ లైన్ వాళ్ళు మొత్తం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారండి. ఆ లైన్ అయిపోతే నెక్స్ట్ మన లైనే కదా అని చెప్పేసి బాసికాలు కట్టుకోవడము, ఇంకా జెండాలకి కూడా మళ్ళీ బాసికాలు కడతారు. అలాగే ఉత్త బాసికం తీసుకే వాళ్ళు ఉత్త బాసికం కూడా తీసుకెళ్తారు. మా వదిన ఒకరు స్వామివారికి వెండిది గొడుగు కూడా చేయించారండి. జెండాల్ని కూడా కిందికి దించి అంతా రెడీ చేసుకుంటూ ఉన్నారండి. మా లైన్కి వచ్చేసరికి నైట్ టెన్ థర్టీ అయిపోయిందండి.
ఇలా ఊరందరివి జెండాలు దర్గా దగ్గరికి వచ్చి చెట్టు ఎక్కేశాక ఇక దర్గా దగ్గర కోలాటం స్టార్ట్ చేశారు. మేమైతే కాసేపు చూసి ఇక ఇంటికి వెళ్ళిపోయాం. ఇప్పుడు ముందు చూసినదంతా గురువారం నైట్ జరిగినది. ఇప్పుడు చూస్తున్నది శుక్రవారం ఉదయంది. ఇవి దర్గా తరపున తిప్పుతున్న జెండాలు. ఈ జెండాల్ని ఊరంతా తిప్పి చెట్టెక్కిస్తారు. మనం మామూలుగా నిన్న చూసినవైతే మన వీధి నుంచి దర్గా వరకు మాత్రమే వెళ్తాయి. ఈ పెద్ద జెండాలు మాత్రం ఊరు మొత్తం తిరుగుతాయి. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఊరంతా తిరిగి తర్వాత చెట్టెక్కుతాయి. ముందు చెప్పా కదండి, మా వదిన ఒకరు గొడుగు చేయించారు అని. ఆ గొడుగులు ఇలా పెడతారండి జెండాలకి ముందు వైపు. ఇవి ఒక్కొక్కరి మొక్కుబడి ఒక్కోలాగుంటుంది. కొందరు జెండాలు ఎక్కిస్తామంటారు, కొందరు వెండిది గొడుగు చేయిస్తామనుకుంటారు, కొందరు బాసికం చేపిస్తామనుకుంటారు. ఇలా ఒక్కొక్కరిది ఒక్కోలాగా ఉంటుంది.
కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా. కొండపై నివాసముండే మల్లన్న, మల్లన్న శ్రీశైల మల్లన్న, మల్లన్న మెడలో నాగుల మల్లన్న, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాసమే కాపురమా శ్రీశైలం సింహద్వారమా.
కైలాస కాపురమా, శ్రీశైలం సింహద్వారమా, కైలాస కాపురమా, శ్రీశైలం సింహద్వారమా. గంగమ్మ పక్కనేమో గౌరమ్మ, తలపైన గంగమ్మ పక్కనేమో గౌరమ్మ, తలపైన గంగమ్మ పక్కనేమో గౌరమ్మ, తలపైన గంగమ్మ పక్కనేమో గౌరమ్మ. ఇద్దరి భార్యల ఇష్ట దేవుడు నీవే మల్లన్న, ఇద్దరి భార్యల ఇష్ట దేవుడు నీవే మల్లన్న, మల్లన్న శ్రీశైల మల్లన్న, మల్లన్న శ్రీశైల మల్లన్న, వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణయ్య. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, ముప్పు తిప్పలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, అయ్యా ముప్పు తిప్పలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.